Praise the Lord. ఈ దిన వాగ్దానము సామెతలు ఎనిమిదవ అధ్యాయం. దేవుని యొక్క వాక్యం నుండి సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. ఇక్కడ మనం చూస్తే ప్రభువును ప్రేమించుట అనేటువంటి విషయము రాయబడుతూ వచ్చింది. చాలాసార్లు ప్రభు మనల్ని ప్రేమించుట అనేది బైబిల్లో చూస్తూ వచ్చాము. ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ వచ్చాడు. ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణం పెట్టినంతగా మన కొరకే మరి ప్రేమిస్తూ వచ్చాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను అని చెప్పినటువంటి దేవుడు అనాది కాలం నుండి కూడా ఇప్పటి వరకు కూడా మారని, మార్పు చెందినటువంటి మరి ప్రేమతో నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఒక మరి జాతి అని, కులమని, మతమని, దేశమని, భాష అని, వర్గమని ఏదీ లేదు. దేవుడు మనల్ని ఎంతగానో మరి ప్రేమిస్తున్నాడు. అందరినీ కూడా సమానంగా ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆయన ప్రేమించాడు కాబట్టి మన కొరకే ఆయన ప్రాణం ఇస్తూ వచ్చాడు. సిలువలో నీ కొరకే నా కొరకే మరి తన యొక్క ప్రాణాన్ని బలియాగముగా మన కొరకై అర్పిస్తూ వచ్చాడు. నిజంగా ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పది ప్రేమైన వాళ్ళరా. ఆయన యొక్క ప్రేమ మనపై చూపించిన దాన్ని బట్టి ఈనాడు మనము పరలోక రాజ్యమునకు వెళ్ళడానికి అర్హత కలిగినటువంటి వారముగా ఉంటున్నాం. Praise the Lord. కాబట్టి పరలోక రాజ్యం చేరుకోవాలంటే ప్రభువు నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానని సెలవిస్తూ వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ద్వారా పరలోక రాజ్యమునకు వెళ్ళటానికి దేవుడు మార్గమును సరళము చేస్తూ వచ్చాడు అనేటువంటి విషయాన్ని దేవుడు వాక్యము ద్వారా దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పది. తల్లిదండ్రుల ప్రేమ కంటే, అన్నదమ్ముల ప్రేమ కంటే, భార్యాభర్తల ప్రేమ కంటే, మరి ఇంకా స్నేహితుల ప్రేమ కంటే, ఇంకా అనేకమైనటువంటి ప్రేమల కంటే కూడా దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పది ప్రేమ వల్ల. మార్పు చెందని ప్రేమ. యెహోవానైన నేను మార్పు లేని వాడను అంటే, కాబట్టి ఆయన మార్పు చెందినటువంటి ప్రేమతో మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ వచ్చాడు. కాబట్టి ఆ విధముగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ వచ్చాడు.
ఎన్ని సంవత్సరాలైనా, ఎంత అయినా, ఎన్ని యుగాలైనా, లేకపోతే ఎంత కాలం అయిపోయినా కూడా ఇంకా ఒకటే ప్రేమ, మారినటువంటి, మార్పు చెందినటువంటి ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తుంటాడు. అందుకనే ఈ లోకంలో అందరి ప్రేమ కంటే కూడా దేవుని యొక్క ప్రేమ ఎంతో గొప్పదిగా ఉంటుంది. ఆకాశం కంటే ఎత్తైనది, సముద్ర లోతు కంటే ఇంకా లోతైనది. నిజంగా దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పది. ఎవరు కూడా ఈ ప్రేమను అర్థం చేసుకునేటువంటి వారుగా ఉంటూ వస్తున్నారు. కాబట్టి ఆ విధముగా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ వచ్చాడు. అయితే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో దేవుడు ఆ తన శిష్యుడైనటువంటి, ప్రేమించిన శిష్యుడైనటువంటి యోహాన్ని అడుగుతూ వచ్చాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? వీరికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా? కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అన్నట్టుగా మనల్ని అందరినీ కూడా ప్రేమిస్తూ వచ్చాడు. అయితే మనం కూడా దేవునిని ప్రేమిస్తున్నామా అనేది ఈ దిన ప్రశ్న. కాబట్టి దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమించాడు, ఎంతో ప్రేమించాడని యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో రాయబడుతూ వచ్చింది. అయితే ఈ విధముగా దేవుడు మనల్ని ప్రేమించాడు. అయితే మనము దేవునిని ఎంతగా ప్రేమిస్తున్నాం? మన యొక్క ప్రేమ దేవుని పట్ల ఎంతగా ఉంది? ట్వంటీ పర్సెంటా, థర్టీ పర్సెంటా, ఫార్టీ పర్సెంటా, సిక్స్టీ పర్సెంటా, ఎయిటీ పర్సెంటా, హండ్రెడ్ పర్సెంటా? ఎంతగా మనము ప్రభువును ప్రేమిస్తున్నామో. అందుకనే ప్రభువును ప్రేమించేటువంటి విషయంలో మరి చాలామంది తప్పిపోయినటువంటి వారుగా ఉంటూ వస్తుంటారు. కాబట్టి ఆ ప్రభువును ప్రేమించడం అంటే ఏదో మరి క్రాకోవడము, లేకపోతే చర్చికి వెళ్ళడము, పాటలు పాడడము, సంగీతం వేయడం, పాడడము ఇలాంటివి కాదు. ప్రభువును వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని ఎంతగా మనం ప్రేమిస్తామో అంతగా ప్రభువుని ప్రేమించినట్టుగా. కాబట్టి దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుని అనుసరించి నడుచుకున్నట్లే. కాబట్టి ప్రభు యొక్క వాక్యాన్ని ప్రేమించకుండా మనం ప్రభువును ఎలా ప్రేమించగలం? కాబట్టి చాలామంది కూడా ఈలాగూ ప్రభువును ప్రేమించే విషయంలో తప్పిపోయేటువంటి వారుగా ఉంటూ వస్తుంటున్నారు. అందుకని ప్రభువును ప్రేమించుట అనే విషయాన్ని ఇక్కడ మరి మనం చూస్తుంటున్నాం. నన్ను ప్రేమించే వారిని అంటాడు. కాబట్టి ప్రభువును ఎవరైతే ప్రేమిస్తూ ఉన్నారో వారు ప్రభు కొరకే త్యాగం చేసేటువంటి వారుగా, ప్రభు కొరకై పని చేసేటువంటి వారుగా, ప్రభు కొరకై ప్రయాసపడేటువంటి వారుగా ఉంటారు.
కాబట్టి తన శిష్యులు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పునరుత్థానుడై వెళ్ళిపోయిన తర్వాత తన శిష్యులు అందరూ కూడా ప్రభువును అనుసరిస్తూ వచ్చారు. ప్రభు ఆత్మ ప్రకారంగా వారు నడుచుకుంటూ ఆయన ఆత్మను పొందుకున్న వారే, దేవుని పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకున్న వారే ఆయా ప్రాంతాలలో వెళ్ళి ప్రభు ప్రేమ ప్రభువును ప్రేమించినటువంటి వారుగా ఉండి ప్రభు యొక్క సువార్తను మోసుకుని వెళ్ళి ఆయా ప్రాంతాలలో ప్రభు సేవను జరిగిస్తూ వచ్చారు. ప్రభు సేవను చేస్తూ వచ్చారు. తమ ప్రాణాలు సైతము ప్రభు కొరకే అర్పిస్తూ వచ్చారు. అందుకనే ఆ యొక్క శిష్యులు పన్నెండు మంది మరి శిష్యులను దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు అపోస్తులు అని మెన్షన్ చేస్తూ వచ్చాడు, పిలుస్తూ వచ్చాడు. కాబట్టి ఈ యొక్క అపోస్తులైనటువంటి వారు మరి ఇంకా చాలామంది ప్రభువును ప్రేమించినటువంటి వారు, నీవు నేను మనందరం కూడా అలాగే ప్రభువును ప్రేమిస్తున్నామా? ప్రభువును ప్రేమించినట్లయితే తప్పకుండా మరి మనము ప్రభు యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకునేటువంటి వారంగా ఉంటాము. ఎంత ధన్యకరమైనటువంటి విషయం. కాబట్టి ప్రభువును ప్రేమించినటువంటి వారు దేవుడు ఏమంటున్నాడంటే మరి ఆస్తికర్తలు అంటే చాలామంది నాకు ఆస్తులు వచ్చేసేయాలి, బిల్డింగ్లు వచ్చేయాలి, బంగ్లాలు, లేకపోతే కార్లు, ఇంకా ఆస్తులు కావాలి, బం బంగారం కావాలి, వెండి ఇవి కావు ఆస్తులు. ఈ భౌతిక సంబంధమైనటువంటి ఈ ఆస్తులు నశించిపోయేటువంటివిగా ఉంటాయి. అయితే పరలోక సంబంధమైనటువంటి ఆస్తి, నిత్య స్వాస్థ్యము చాలా ప్రాముఖ్యమైనది. భౌతిక సంబంధమైనటువంటివి మనకు అవసరతలు అక్కర్లు తీర్చబడేదాని కొరకే దేవుడు మనకు తప్పకుండా ఇస్తాడు. అందుకనే మహిమలో ప్రతి అవసరాన్ని తీరుస్తాడు ప్రభు, తప్పకుండా ఇస్తాడు. అలాగే భౌతికంగానే కాకుండా మరి ఆత్మీయంగా కూడా మన అక్కర అవసరతలు అన్నీ ప్రభు తీర్చేటువంటి వాడుగా ఉంటాడు. ఎంత అద్భుతమైన విషయం. అందుకనే ఈ యొక్క సమయంలో ఈ దినమున దేవుని వాక్యం ద్వారా మనం గమనించే విషయం ఏమిటంటే, మనము ప్రభువును ఎంతగా ప్రేమిస్తున్నాము? ఈ ప్రశ్న వేసి నేను ఈ యొక్క వాక్యమును ముగిస్తుంటున్నా. కాబట్టి నిజంగా ప్రభువును నీవు నేను మనము ఈ వీడియో చూసేటువంటి వారు కూడా మరి ఎంతగా మనం ప్రభువును ప్రేమిస్తున్నాము అనేది ప్రశ్న. కాబట్టి ఒకవేళ ఇంతవరకు కూడా అలాగ మనం ప్రభువును ప్రేమించకపోతే ఇక నుండైనా తీర్మానం చేసుకుని ప్రభువును ఆ మరి యోహాను సువార్త ఏడో అధ్యాయంలో తన శిష్యుడైన యోహాను మరి ఈ విధంగా తన శిష్యులైనటువంటి వారి గురించి ప్రభు ఎంతగా ఆశపడుతూ వచ్చాడు, ప్రభు సేవను చేయాలని. ఈనాడు నిన్ను కూడా మరి నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని దేవుడు అడుగుతుంటున్నాడు. కాబట్టి ఆ విధంగా ప్రభువును ప్రేమించినటువంటి వారమై ప్రభు కొరకు ప్రయాసపడేటువంటి వారుగా ఉన్నట్లయితే ప్రభు మనల్ని దీవిస్తాడు. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రభు కృప మీకు తోడే ఉండును గాక. దైవాశీస్సులు.